Audio Jungle.
Zarina,
hello
Zarina
ఆ సార్.
బాగున్నావమ్మా?
ఆ చాలా బాగుంది అన్నయ్య.
బాగా చేసావమ్మా, చెప్తా ఉన్నారా నీ గురించి, చాలా బాగా చేశాను.
Thank you so much అన్నయ్య. నాకు ఒక పాప ఒక బాబు.
అవునా,
మా పిల్లలకి మీ పేరు చెప్తే తెలీదు, మామయ్య అంటేనే ఐడెంటిఫై అవుతారు అనమాట వాళ్ళు.
బాగా చేయండి, అందరూ అడిగారని చెప్పు పిల్లలకి బాగా.
ఆ ఓకే అన్నయ్య, thanks షూర్గా.
మామ అడిగాడని చెప్పు పిల్లలు.
ఓ తప్పకుండా అన్నయ్య, సో హ్యాపీ అన్నయ్య.
Thank you అమ్మా, thank you, thanks for your effort.
Thank you అన్నయ్య, love you lot.
Thank you అమ్మా, bye, take care, God bless.
Okay అన్నయ్య, thank you.
Kaushal,
అన్నయ్య
ఏం చేస్తావు కౌశల్? Thank you, చాలా కష్టపడ్డావు అండి రోజు.
అన్న అన్న thank you వద్దండి, ఇదంతా మన కోసం అన్నయ్య.
Thank you, thank you. కళ్ళ కాదు, నాకు అందరితో కలవాలని ఉంటుంది కానీ అంటే మీ ఎఫర్ట్స్ నాకు అర్థమవుతూ ఉంటాయి. నేను కూడా మన అందరి కోసమే చేస్తాను. ఎక్కడో మారాలి మనం ఒక ఈ పొలిటికల్ వ్యవస్థ.
అన్న మా అన్న
చెప్పు చెప్పు,
అన్న తప్పకుండా మారుతుంది అన్న, నిజంగా.
నువ్వేం చదువుకున్నావు?
అన్న నేను బీఎస్సీ బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేశాను
నువ్వు నాకంటే ఎక్కువ చదువుకున్నావు.
అన్నయ్య. అదేం లేదు, అంత ఎక్కువ చదువు.
లేదు, అలా అలా కాదు, అలా కాదు. అంటే నేను ఎందుకు చెప్తానంటే, నేను ఇంటర్లో ఆపేస్తే నాకు అనిపించింది ఏమైనా చేయగల లైఫ్లో అనుకుంటే. ఇది ఎందుకు చెప్తానంటే మన థాట్ క్వశ్చన్, మన థాట్, మన ఆలోచన ఎంత బలంగా ఉంటే అంత సాధించగలం. ఎందుకంటే నువ్వు ఈ రోజు నువ్వు చేస్తుంది మనోహర్ గారు మాట విని ఆ పక్కన కుర్రోని పిలిపించుకోవడం, ఇవన్నీ ఏంటంటే నీ కమిట్మెంటు మన మార్పులో భాగం అంతే. ఇవే ఇవే సాధిస్తూ ఉంటాయి. మేము చేయలే, నువ్వు ఏదైతే థాట్ పెట్టావో జస్ట్ కీప్ ఆన్ కంటిన్యూయింగ్ అంతే. నువ్వేం చేయి, నువ్వు అట్లాగే చేయి, మార్పు వచ్చి తీరుతుంది వేరే దారిలో.
సరే సరే
Thank you, thank you, thank you Kaushik. మళ్ళీ ప్రత్యేకంగా మనం కలుద్దాం. Thank you.
సరే సరే
అందరూ అడిగాను చెప్పు, ఫ్రెండ్స్ అందరిని అడిగాను చెప్పు, ఇంట్లో అందరికి నా నమస్కారాలు తెలియజేయి.
okay sir, okay
Take care, bye,
okay okay thank you lot అండి, thank you lot.
good night. Santosh,
Sir నమస్తే సార్.
బాగా చేశారు, చాలా బాగా చేశారు. ఎంతసేపు పట్టింది చేయడానికి మొత్తం?
చేయడానికి అరౌండ్ సిక్స్ అవర్స్ పట్టింది సార్.
అవునా, చాలా. ఎన్ని ఎన్ని పోస్ట్ పే చేసావు వీడియోస్?
అరౌండ్ ఫిఫ్టీ నైన్ టు సిక్స్టీ చేశాను సార్.
ఎన్ని అన్ని ఇళ్ళకి వెళ్ళావా?
ఆ, అవును సార్, వెళ్ళాను సార్.
ఎంతమంది వెళ్ళావు? ఒకడే వెళ్ళా, ఇంకేమైనా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళావా?
ఆహా, లేదు సార్, యాక్చువల్గా మాది మండలంలో ఉన్న గ్రామం కార్యకర్తలు ఉన్నారు సార్. ఆ, ప్రతి గ్రామానికి కూడా చూస్ చేస్తూ వెళ్ళాం సార్. మొత్తం మూడు గ్రామాలు విజిట్ చేశాం సార్ ఈరోజు.
Fantastic, fantastic Santosh.
Sir sir
Wish all the best. అందరిని అడిగానని చెప్పు, అందరినీ హెల్ప్ చేసిన అందరికి thanks చెప్పానని చెప్పు.
sir తప్పకుండా. ఆ, అయితే team effort sir.
అంతేనా? That's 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 what leadership is all about. No, team work కదా, politics is all about team work. Good. ఆ మాట చెప్పినందుకు I'm really happy about. చాలా సంతోషంగా ఉంది నాకు నువ్వు ఆ మాట చెప్పండి, టీమ్ వర్క్ అనేది.
Yes sir.
Ravi,
Sir మాట్లాడుతున్నాను sir.
congratulations, thank you. చాలా కష్టపడి చేసావు. అందరికీ నేను అడిగానని చెప్పు. Thank you, bye. జాగ్రత్త. నాన్నగారిని అడిగాను చెప్పు, అమ్మని అడిగాను చెప్పు. బాయ్, నమస్కారం. Thank you అమ్మా. నేను మళ్ళీ పిలిపిస్తాను నీకు. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.